జాన్వీ కపూరే హీరోయిన్ కాదు కాదు, ఆమె కాదు హీరోయిన్ కాదు, జాన్వీ కపూరే హీరోయిన్. ఇలా విరగబడి వస్తున్న న్యూస్లతో అసలు ఈ సినిమాలో హీరోయిన్ ఎవరో తెలియక తికమక పడుతున్నారు mega power star Ram Charan fans. ఇంతకీ ఏంటా సినిమా అంటారా? RC 16 సినిమా. బుచ్చిబాబు డైరెక్షన్లో mega power star Ram Charan చేస్తున్న సినిమా. RRR తర్వాత బుచ్చిబాబు డైరెక్షన్లో చెర్రీ ఓ సినిమా చేస్తారని తెలిసింది మొదలు ఈ సినిమాలో శ్రీదేవి కూతురు జాన్వీ కపూరే హీరోయిన్ అనే టాక్ బయటకు వచ్చింది. అలా మొదలైన ఈ టాక్ మధ్య మధ్యలో ఆగుతూ తాజాగా మరోసారి వైరల్ అవుతోంది. ఈసారి పక్కా అని బుచ్చిబాబు చెర్రీ సినిమాలో జాన్వీ కపూరే హీరోయిన్ అని బాలీవుడ్ మీడియా నుంచి లీక్ కూడా వచ్చింది. దీంతో కాస్త తికమకపడిన నెటిజన్స్ అండ్ చెర్రీ ఫ్యాన్స్ అటు బుచ్చిబాబును ఇటు చెర్రీ బాబును అడుగుతున్నారు, అసలు ఈ సినిమాలో ఈమె హీరోయిన్గా ఉన్నట్టా లేనట్టా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.